అందరికీ నమస్కారం ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అయిన జరిగిన దాడి అనేది దురాదృష్టకరం ఇది ఈరోజు ధర్నా చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి వర్గము కాటా శ్రీనివాస్ గారు చేసినటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన ఇది చాలా దుర్మార్గము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే ఎమ్మెల్యే ఫ్యామిలీ మెంబర్తో సహా ఉండే ఇల్లు ఇది ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయడం అనేది దుర్మార్గం మీరు ధర్నా చేసుకొని దిష్టిబొమ్మలు కాల్వండి ప్రజాస్వామ్యంలో ఎవరు చేసి హక్కు వాళ్ళకు కానీ ఈ అటాక్ చేయడం అనేది అటాక్ చేసి చేర్లు ఇవ్వట్టి డోర్లు ఇది చేయడం అనేది ఇది చిల్లర లెక్కలు చీప్ మెంటాలిటీ రోడ్ల మీద తిరిగేటోళ్ళు చేసే పని ఇది మేము వారు చేసే ధర్నా గురించి కానీ మేము ఆలోచన ఉంటే ఏ విధమైనటువంటి పరిస్థితులు ఉంటుండే ఈరోజు మాకు చేతకాక కాదు గాజులు పెట్టుకోలేమిడ ఈరోజు పటంచోరు నియోజకవర్గం అంటే ఒక్కటిసారి కాదు రెండుసార్లు కాదు మూడు సార్లు నన్ను ఆశీర్వదించు ప్రజలు సార్లు నేను కొట్టిరు నువ్వు పనికిరావు బిడ్డ ఇంటికోమని తోలిచ్చిర్రు అయినా నీకు బుద్ధి వస్తలేదు కాటా శ్రీనివాస్ గౌడ్ ఈరోజు ఇవన్నీ చేస్తే నువ్వు గొప్పడమవుతావు అనుకుంటున్నావు కానీ నువ్వు గొప్పడో కావు జీవితంలో పనికి రాకుండా అని చెప్తావు రెండుసార్లు ఓడిపోయినా ఓ మంచి ఆలోచన చేయి ప్రజాస్వామ్యంలో ఓడడం గెలపడం సాధ్యం ఓ మంచి ఆలోచన చేయి ప్రజలకు ఏ విధంగా సర్వీస్ చేయాలి ఏ విధంగా అభివృద్ధి పరచాలి ఒక మంచి ప్రణాళిక తీసుకొని ముందుకు కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఈసోటి పిచ్చి పనులు చేయడం అనేది మానుకో ఒకసారి సర్పంచ్ పదవి చెప్తే ట్రెజరీ అంతా మైనస్ చేసి మైనస్ కాదు మిస్యూజ్ చేసిన కేసులో కోర్టుకు తిరుగుతూ ఉన్న బిడ్డను మామూలు సర్పంచ్గా సర్పంచ్ నువ్వు పనికిరావని చీఫ్ కోర్టు పనికిరావని చెప్పి కోర్టులో చుట్టుపక్కడి తిరుగుతూ ఉన్నావు దాన్ని నువ్వు ఈరోజు గవర్నమెంట్ ఉన్నది రెండుసార్లు ఓడిపోయినా నేను ఓడిపోయిన ఎమ్మెల్యేను అని అంటే ఎట్లా అది కరెక్ట్ కాదు నువ్వు కానీ నీ ఎవ్వడున్న మనుషులకు కానీ బుద్ధి చెప్పు నువ్వు బుద్ధి తెచ్చుకో పిచ్చి పిచ్చి ఆలోచనలు మానుకో ఈరోజు నేను చేసే పని ఏంటంటే రేపు ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ జనవరికి మున్సిపాలిటీల పిరియడ్ అయిపోతుంది ఐదు సంవత్సరాల కాలంలో చేసిన వర్కులు కొన్ని ఇనాగ్రేషన్లు ఉన్నాయి కొన్ని చేయలేదు కొన్ని నాన్ స్టార్టెడ్ ఉన్నాయి కొన్ని ఆన్గోయింగ్ ఉన్నాయి కొన్ని కంప్లీటెడ్ ఉన్నాయి అవన్నిటికీటా ఇనాగ్రేషన్ చేయాలి అన్ని పార్టీలలో ఉన్నారల్లా బీజేపీ వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు అందరు ఉన్నారు అది అఫీషియల్ ప్రోగ్రామ్ అది పార్టీ ప్రోగ్రామ్ కాదు పార్టీ కార్యకర్తలు ఎంబడేసుకొని తినడానికి నేను ముప్పై సంవత్సరాలు తొంభై నుంచి రాజకీయాలలో ఉన్నాను కొత్తగా లేం రాజకీయాలల్లో ఏ ప్రోగ్రామ్ గమలు ఇవ్వాలో తెలుసు మాకు కార్యకర్తలు ఎట్లా కాపాడుకోవాలో తెలుసు కాబట్టి ఆ అఫీషియల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతా ఉన్నాం మేము అఫీషియల్ ప్రోగ్రామ్ చేసుకుంటూ పోతుంటే కాంగ్రెస్ కార్యకర్తలు పట్టించుకుంటలేడు మమ్మల్ని మనం చూస్తలేరని అనవసరమైనటువంటి ఒక ఆలోచనతో ధర్నా చేసింది ధర్నా చేసుకో బొమ్మ కలపెడతారో బొమ్మ కాలు ఏదైనా చేసుకో దీని మీద అటాక్ చేయడం అనేది నీ చేతగాని తనం నువ్వు ఇచ్చి అటాక్ చేస్తా నేను ధర్నా చేస్తా అంటే మేము దానికి స్పందించినట్టే ఏముంటుండే పరిస్థితి ఈరోజు ఏముంటుండే పరిస్థితి ఒకసారి ఆలోచన చేసుకొని మంచి ఆలోచన చేయండి చిల్లర చిల్లర ఆలోచనలు మానుకోరి కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నా నెక్స్ట్ ఇటువంటిది ఏమైనా ఆలోచన చేస్తే ఎక్కడికక్కడ ప్రతిఘంటించి వాళ్ళకు తగిన విధానంగా గుణపాఠం చెప్పి వాళ్ళ జీవితంలో పనికిరాకుండా చేస్తాను కదా మీ అందరికీ తెలియజేస్తాను సోదరు